జీవితంలో చిన్న అనారోగ్య సమస్య వస్తేనో లేదంటే ఏదైనా కష్టం వస్తేనో మనుషులు కుంగిపోతారు. ప్రేమలో గెలవలేదని, మార్కులు రాలేదని, ఎవరో ఏదో అన్నారని మనసు నొచ్చుకొని ప్రాణాలు కూడా తీసుకుంటారు. లేదంటే అసలు తాము ఏమీ చేయలేమని జీవితాన్ని గుడ్డిగా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. అయితే చెన్నైలోని 41 ఏళ్ల RupaVairaprakash మాత్రం తాను ఏదైనా సాధించగలను అనుకుని కసిగా ప్రయత్నం చేసి జీవితంలో గెలిచింది. అయితే ఈమె ఓ మరగుజ్జు కారణంగా ఎత్తు పెరగలేదు. చిన్నప్పటి నుంచే పిల్లలు సహా అంతా ఆట పట్టించేవారు. అయినా కూడా అమ్మా నాన్నలు మాత్రం ఆమె వైకల్యాన్ని మనసుకు చేరకుండా పెంచారు. రూపకు నలుగురు అక్కలు, వారందరూ బాగానే సహజంగా పెరిగారు. కానీ ఐదవ కూతురుగా పుట్టిన రూప మాత్రం ఎత్తు పెరగలేదు. అయినా కూడా తల్లిదండ్రులు అందరికంటే ప్రేమగా పెంచుకున్నారు. ఎంతలా అంటే ఆమె నడవలేకపోతుందని స్కూటర్ కూడా కొన్నారు. కానీ తన ఇంటి పక్కనే ఉన్న బడిలో 5వ తరగతి వరకు చదివారు. ఆ తర్వాత దూరంగా పక్క గ్రామానికి వెళ్లి చదవాలంటే ఆమె వల్ల కాలేదు. తల్లిదండ్రులు కూడా చాలా బాధపడ్డారు. సామాన్య విద్యార్థులకే సరైన వసతులు లేవు, ఇక వికలాంగులకు ఎక్కడ వసతులుంటాయి? అందుకే 5వ తరగతి వరకే చదివి మానేసింది రూప. కానీ తన బాబాయ్ పిల్లలు, అక్కలు హోంవర్క్ చేసుకుంటుంటే ఆసక్తిగా చూసేది. అప్పుడే ఇంటి దగ్గర ఉండి గతంలో నేర్చుకున్న చదువుకు తోడు బాగా చదవడం, రాయడం నేర్చుకుంది. ఇక తాను ఎక్కడికి వెళ్ళలేకున్నా సరే నాన్న ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్లిపోయేవారు. ఏ వేడుకైనా సరే నా కూతురు నడవలేదని ఇంటి దగ్గర అస్సలు ఉంచలేదు. తాను భుజాలపై వేసుకుని బస్సులు ఎక్కించి తీసుకెళ్లేవారు. ఆ తర్వాత చిన్న కూతురు రూప కోసం బైక్ కొని ఆమెను తనతో పాటు బంధువుల వేడుకలకు తీసుకెళ్లేవారు. ఇలా ఎక్కడా రూపకు తన వైకల్యం గుర్తు రాకుండా పెంచారు తల్లిదండ్రులు. ఇక తన నలుగురు కూతుళ్లకు ఎలా బంగారం కొనిపెట్టారో చిన్న కూతురుకు ఇంకాస్త ఎక్కువే కొనిపెట్టారు. నా అదృష్ట లక్ష్మి నా చిన్న కూతురు రూపాన్ని మురిసిపోయేవారు. అయితే కాలం అలా మారిపోతూ వచ్చింది. దీంతో ఆమె కంప్యూటర్ నేర్చుకోవాలి అనుకుంది. ఇంగ్లీష్ మీద మంచి పట్టు సాధించాలనుకుంది. ఎందుకంటే స్మార్ట్ ఫోన్ తన తండ్రి కొనిపెట్టినా కూడా తనకు వాడటం రాకపోతే ఎలా అనుకుంది. వెంటనే తనే ఆసక్తిగా చదువు మీద దృష్టి పెట్టింది. తమిళం భాష మీద మంచి పట్టు సాధించి పద్యాలు, కథల మీద జ్ఞానం పెంచుకుంది. ఇంగ్లీష్ కథలు కూడా చదువుతూ భాష మీద మంచి పట్టు సాధించింది. ఆ తర్వాత తన తమ్ముళ్ళు, చెల్లెళ్ల సాయంతో కంప్యూటర్ నేర్చుకుంది. తనకి ఏది కావాలన్నా సరే గూగుల్లో చదువుకునేది. ఇంటర్నెట్ను ఉపయోగించుకుంది రూప. ఎంత ఇంట్లో అన్నీ ఉన్నా కూడా కనీసం నాడు కంప్యూటర్ మీద కూర్చోవాలన్నా సరే చైర్పై ఒకళ్ళు కూర్చోబెట్టాల్సి వచ్చేది. నిలబడే చాలాసార్లు కంప్యూటర్ ఆపరేట్ చేసింది ఆమె. కానీ నాన్న ఉంటే మాత్రం ఆమెకు ఏ కష్టం వచ్చేది కాదు. ఆ తర్వాత కొత్తగా ఏమైనా నేర్చుకోవాలి అనుకుంటున్న సమయంలో ఇంట్లో ఉండే డబ్బు సంపాదించడం ఎలా అనే విషయాలపై గూగుల్లో వెతికింది. ఆ తర్వాత యూట్యూబ్లో వీడియోలు చూడగా షేర్ మార్కెట్లో పెట్టుబడులు, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి గురించి తెలుసుకుని నాన్న సాయంతో ఆమె వాటిలో ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు. అయితే గూగుల్ ఆమెకు ఎంతో సాయం చేసిందని చెప్పాలి. తనలాంటి వికలాంగులకు పారా ఒలింపిక్స్ కూడా ఉందని తెలుసుకుని వాటిని గూగుల్లో సెర్చ్ చేసి తాను కూడా పాల్గొంది. ఎత్తు తక్కువగా ఉన్నవారు, నడవలేని వారి కోసం నిర్వహించే పథకాల్లో పాల్గొనేందుకు శిక్షణ తీసుకుంది. ఆ తర్వాత 2019 పారా ఒలింపిక్ బోచా గేమ్స్ లో పాల్గొనేందుకు ఎంపికైంది రూప.
ఎప్పుడూ కంప్యూటర్ మీద ఉండి ఇంట్లో నుంచి బయటకు రాని రూపకు పారా ఒలింపిక్స్ ఆమె ఆలోచనను మార్చేశాయి. తనలాంటి వందలాది మంది వికలాంగులు కష్టపడుతూ దేశం కోసం పతకం తెచ్చేందుకు శ్రమిస్తుంటే వారి జీవితాలు స్ఫూర్తినిచ్చాయి. అంతే కసిగా బోచా గేమ్స్ 2019లో పాల్గొన్నారు. బాల్ను విసిరేసే గేమ్లో ట్రైనింగ్ తీసుకున్న రూప రోజుకు 4 గంటల పాటు ప్రాక్టీస్ చేశారు. చివరకు ఆమె కష్టానికి ఫలితం దక్కింది. రూప జట్టుకు గోల్డ్ మెడల్ వచ్చింది. నాలుగు గోడల మధ్య బ్రతికిన తనకు ఏం సాధించలేవు అని చాలా మంది అనేవారు. నేను కూడా అదే నమ్మాను. కానీ కంప్యూటర్ నేర్చుకోవడం నా జీవితాన్ని మార్చిందంటారు రూప. నేను విమానం ఎక్కాను, గేమ్స్ కోసం ఎంతో మంది గొప్పవారి దగ్గర శిక్షణ తీసుకున్నాను. బయట ప్రపంచాన్ని చూసి నాలాంటి వారు ఎంతో మంది ఉన్నారని తెలుసుకున్నాను. కానీ నేను దేశం కోసం పతకం సాధించాననే తృప్తి నన్ను ఇంకా ముందుకు నడుపుతోంది. చిన్నప్పటి నుంచి అమ్మ నాకు దేవతలా సాయం చేసింది, ప్రేమగా చూసుకుంది. నాన్న నాకు బయట ప్రపంచాన్నే కాదు, నాన్న లేకున్నా బతకగలిగేంత ధైర్యాన్ని, ఆనందాన్ని ఇచ్చారు. కానీ ఎంతో మంది పేదరికంలో ఉన్న వికలాంగులను చూశాను. అప్పుడే నా దగ్గర ఉన్న డబ్బుతో ఏదైనా చేయాలనుకున్న సమయంలో మోహన్తో పరిచయం నా జీవితాన్ని మార్చిందంటారు ఆమె. నేను ఇప్పుడు సొంతంగా కారు నడుపుతున్నాను. పక్కన ఎవరూ లేకున్నా కారులో ఎక్కడికైనా వెళ్ళగలను అంటున్నారు ఆమె. తన వీల్ చైర్ని తక్కువ ధరకు ఆన్లైన్లో ఎవరికైనా అమ్మాలనుకుంటున్నప్పుడు ఆమెకు మోహన్ అనే వికలాంగుడు పరిచయం అయ్యాడు. అప్పుడే వారిద్దరు కూడా నలుగురికి సాయం చేయాలని చర్చించుకున్నారు. రూపా మోహన్తో కలిసి ఒక ఫౌండేషన్ మొదలుపెట్టారు. కండరాల జబ్బులతో పాటు వికలాంగులుగా ఉండి ట్రీట్మెంట్ చేయించుకోలేని వారికి సాయం చేసేందుకు ఫౌండేషన్ ఏర్పాటు చేశారు. దానికి నలుగురు సాయం చేస్తున్నారు. వీరు సొంతంగా డబ్బులు కూడబెట్టి మరో 10 మందికి సాయం చేస్తూ ఉన్నారు. అయితే రూప మరగుజ్జు వల్ల ఎత్తు పెరగకపోవచ్చు, కానీ అమ్మాయే కదా. తనకు ఎప్పుడూ మేకప్ వేసుకోవడం అంటే ఇష్టం, అలంకరించుకోవడం అంటే ఇంకా ఇష్టం. ఆ క్రమంలోనే పెళ్లి చేసుకోవచ్చు కదా అని బంధువులు అన్నారు. కానీ తల్లిదండ్రుల ముందు తన మనసులోని మాటను ఆమె చెప్పలేకపోయింది. అయితే తల్లిదండ్రులు మాత్రం నీ ఇష్టం, నువ్వు ఏం కోరుకున్నా తమ మద్దతుంటుందన్నారు. దీంతో ఆమె డాక్టర్ను సంప్రదించారు. తాను అసలు పెళ్లికి ఫిట్గా ఉంటానా లేదా అని పరీక్షలు చేయించుకున్నారు రూప. పలు పరీక్షలు చేసిన డాక్టర్ మీరు హాయిగా పెళ్లి చేసుకోవచ్చు, మీకు పిల్లలు కూడా కలుగుతారని చెప్పడంతో ఆమెకి ఎంతో సంతోషం వేసింది. ఆ క్రమంలోనే తమిళనాడులోని ఓ ప్రముఖ జర్నలిస్టు రూప విజయాలను కీర్తిస్తూ ఆమెను ఇంటర్వ్యూ చేశారు. అది కాస్త వైరల్గా మారింది. ఆ తర్వాత రూపకు రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు లభించింది. అయితే తన బంధువులు, స్నేహితుల ఒత్తిడితో మ్యాట్రిమోనీలో తన ప్రొఫైల్ పెట్టిందామె. అయితే ఆమెను ఎవరైనా ఇష్టపడతారని అస్సలు భావించలేదు. ఎంతైనా వికలాంగురాలని కదా అనుకుందామే. ఆ క్రమంలోనే వైరి ప్రకాష్ అనే యువకుడు ఆమె ప్రొఫైల్ చూసి ఇష్టపడ్డాడు. ఆ తర్వాత రూప దగ్గరకు వచ్చాడు. ఇద్దరు తొలి చూపులోనే ప్రేమలో పడ్డారు. ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. 2020లో పెళ్లి చేసుకున్న రూప తనకు మంచి భర్త దొరికాడని సంతోషంగా చెబుతుంది. మా నాన్నకు భారం తగ్గింది, తనకు వయసు పెరిగింది కదా, ఆ బాధ్యతను వైర్ ప్రకాష్ నెరవేరుస్తున్నాడు. ఇప్పుడు వైకల్యంపై స్ఫూర్తి క్లాసులు ఇస్తున్నారు రూప. పారా ఒలింపిక్స్ నుంచి వికలాంగులు ఏదైనా సాధించొచ్చని తమిళనాడు మొత్తం తిరుగుతూ ఇన్స్పిరేషనల్ గా క్లాసులు చెబుతూ అందరికీ సాయం చేస్తున్నారు రూప. ఒక్క ఇంటర్నెట్ పరిచయం రూప జీవితాన్ని మార్చేసింది. తనకు ఒక మంచి భర్తను కూడా అందించి తన కాళ్ల మీద తాను నిలబడగలదు అనేలా చేసింది. ఎంత చేసినా కూడా తనకు సంతోషాన్ని ఇచ్చేది మాత్రం మేకప్ వేసుకోవడమట, డ్రెస్సింగ్ చేసుకోవడమట.
అదే తనకు ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుందని చెబుతోంది రూప. అదే జీవితం కదా, ఎంత కష్టమైనా సరే లోపాలను పక్కన పెట్టి పాజిటివ్లను గుర్తించి ముందుకు సాగి హాయిగా ఉన్నారు రూప. ప్రతి ఒక్కరూ ఆమెను చూసి ఇన్స్పైర్ అవ్వాలి. మరి రూప గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.